గైస్, మనమైతే ఈరోజు తా వచ్చేసాం. ఎక్కడైతే పికప్ ఒకటి తీసుకోబోతున్నాం మనం ఈరోజు. మనకైతే కస్టమర్ వన్ వే బుక్ చేసుకున్నారు, కారపాకం అయితే. ఈరోజు అయితే తాజ్కి అయితే వచ్చేసాం. తాజ్ హోటల్ అని చెప్పొచ్చు, పెద్ద హోటలే. ఇక్కడైతే నైట్ నైన్ థర్టీకి అయితే మనం వచ్చాం. ఇప్పుడు నైన్ థర్టీ అవుతున్న టైం. కార్ వచ్చేసి వన్ వే కార్ తీసుకెళ్ళి వేరే చోట అయితే వదిలిపెట్టాలి. ఆ కార్ తీసుకెళ్ళి వేరే చోట వదిలిపెట్టేసి మనం వచ్చేసి ఇంటికి అయితే వెళ్ళాలి. నైన్ థర్టీ అవుతుంది ఇప్పుడు టైం. ఇంకా కస్టమర్ అయితే బయటికి రాలేదు. కార్ కూడా ఏదో నేను చూడలేదు. కార్ అయితే చూసి ఆటోమేటిక్ కార్ అయితే తెలుసు. ఆటోమేటిక్ కార్ అయితే నాకు దాంట్లో వచ్చేసింది. కార్ అయితే ఏదైనా చూసుకొని మనం కార్ని అయితే ఈరోజు వీడియో తీయలేమని అనుకుంటున్నా. ఎందుకంటే కస్టమర్ వచ్చేసి మనకి డైరెక్ట్గా డీల్ చేస్తాడు కదా, డైరెక్ట్గా వచ్చేసి మనతో కస్టమర్ ఉంటాడు. కీస్ అప్పుడే ఇచ్చి మన కార్ అయితే తీయలేం. ఒకవేళ చూస్తే నాకు తెలిసి లాస్ట్లో ఏమన్నా కొంచెం వీలుంటే చూస్తాను, వీలుంటే లాస్ట్లో తీయడానికి ప్రయత్నిస్తాను. ఈ కారు అయితే కొంచెమైనా తీయాలని నాకు కూడా ఆశగానే ఉంది. మనం వచ్చి అయితే అరగంట అవుతుంది, కస్టమర్ రాకుండా నాటకాలు తగ్గుతుంది. ఎంతసేపు వెయిట్ చేయాలి కస్టమర్ కోసం? అరగంట సేపు నుంచి వెయిట్ చేస్తున్నా. ఎంత అరగంట. ఇప్పుడే ఫోన్ చేస్తే, సార్ ఇప్పుడే సార్ బిల్ క్లోజ్ చేస్తున్నాం, వస్తున్నాం సార్. అప్పుడు పదింటికి పెట్టచ్చు కదా, నేను తొమ్మిదిన్నరకే పెట్టాలి. మనం పదింటికి ఆర్సీ తీసుకుని వస్తున్నాం. ఏందన్నా వాళ్ళు ఇట్లా చేస్తారు అంతే. ఇప్పుడు బిల్లు కడుతున్నట్ట, ముందే కడితే బిల్లు.
సారీ గాయ్స్, మనం అయితే కార్ అయితే వీడియో అయితే తీయలేకపోయాం. ఎందుకంటే ఇదైతే వన్ వే. మనం వచ్చేసి ఏం చేసామంటే కార్ అయితే తీసుకెళ్ళి వాళ్ళ ఫ్లాట్లో అయితే వదిలేసి రావడం అయితే జరిగింది. కారు కస్టమర్లు అయితే కారులోనే కూర్చుని ఉన్నాడు. మనం రౌండ్ ట్రిప్ అయితే కస్టమర్ అయితే కొంచెం సేపు అయితే బయటికి వెళ్తాడు. అందుకనే మనకైతే కార్ అయితే తీయడం కుదరలేదు. కార్ అయితే వచ్చేసి నేను ఏ కార్ తోలానైతే ఫోటో అయితే పెడతాను చూడండి. అయితే ఈ ట్రిప్ అయితే మనం అయితే కంప్లీట్గా ముగించేసాం. ఈ ట్రిప్ అయిపోయేసరికి మనకైతే వచ్చేసి త్రీ సెవెంటీ రూపీస్ అయితే వచ్చినాయి. చూడండి, ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు ఫుల్ ట్రాఫిక్గా ఉంది. సరే అని చెప్పేసి మా అన్నయ్యనైతే డ్రాప్ చేయమన్నాను. డ్రాప్ చేసి మళ్ళీ మా అన్నయ్య అయితే నన్ను పికప్ చేసుకోవడానికి కూడా పక్కనే కదా అని వచ్చేసాడు. ఇప్పుడైతే ఇద్దరం కలిసి మేము బైక్ మీద ఇంటికి అయితే వెళ్ళబోతున్నాం.
నైట్ డ్రైవ్స్ అయితే కొంచెం కష్టంగానే ఉంటాయి, కానీ చెన్నైలో కొంచెం మనం ఉండాలంటే నైట్ డ్రైవ్స్ అయినా కొంచెం కష్టపడి చేయాలి. ఈ డ్రైవ్ అయితే చాలా బాగానే జరిగింది. మనకైతే వచ్చేసి త్రీ సెవెంటీ రూపీస్ అయితే వచ్చినాయి. కానీ ఏం ప్రాబ్లం అయితే లేదు. దగ్గర లొకేషనే. దగ్గర లొకేషన్ అయితే కార్ పికప్ చేసుకుంది అయితే ఒక పన్నెండు కిలోమీటర్లు. అక్కడ నుంచి మనం ఇక్కడ మన ఇంటి పక్కనే వచ్చేసి ఒక ఫైవ్ కిలోమీటర్స్ అనేది అక్కడ కార్ వదిలిపెట్టాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరీ వీడియో మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.